telangana లో హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరంగా పేరొందిన వరంగల్కు ఎడ్యుకేషన్ హబ్గా కూడా పేరుంది. వరంగల్లో ఎన్నో విద్యా సంస్థలున్నాయి. జాతీయ సాంకేతిక విద్యా సంస్థ NIT, ప్రభుత్వ ప్రైవేటు యూనివర్సిటీలు, మెడికల్ కళాశాలలున్నాయి. ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో IT రంగం పరుగులు పెడుతోంది. అయితే ఇక్కడ IT రంగాన్ని విస్తరించడానికి ప్రభుత్వం ఆసక్తి చూపించడం లేదు. సరైన మౌలిక సదుపాయాలు కల్పించకపోవడంతో కంపెనీలు వరంగల్కు రావడానికి ఆసక్తి చూపడం లేదు. వరంగల్ నగర శివారు మడికొండ ప్రాంతంలో IT hub ఏర్పాటై 10 ఏళ్లు దాటినా IT కంపెనీల ఏర్పాటు అందుకు అనుగుణంగా అభివృద్ధి జరగడం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి IT మంత్రి పొన్నాల లక్ష్మయ్య IT hub ఏర్పాటుకు ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపారు. కానీ అవి అమలుకు నోచుకోలేదు. 2014లో అప్పటి BRS ప్రభుత్వం ప్రత్యేక ఆర్థిక జోన్ కింద IT hub కోసం 40 ఎకరాల ల్యాండ్ను కేటాయించింది. 2016 నుండి 2017 టైంలో స్టార్టప్ కంపెనీలకు IT టవర్లో స్పేస్ కేటాయించారు. అయితే పెద్ద కంపెనీలు వస్తున్నాయని స్టార్టప్ కంపెనీలను ఖాళీ చేయించడం జరిగింది. 2017 సంవత్సరంలో మొట్టమొదటి సయంట్ కంపెనీ ప్రారంభమైంది. ఆ తర్వాత టెక్ మహీంద్రా, వెంటాయిస్, జెన్పాక్ట్ సంస్థలు వచ్చాయి. ఈ కంపెనీలు ఆశించిన స్థాయిలో యువతకు ఉపాధి అవకాశాలు దక్కలేదు. దీంతో IT SEZ 4 కంపెనీలకి పరిమితమైంది. అయితే రాష్ట్రానికి రెండవ రాజధానిగా ఉన్న వరంగల్లో నెలకొల్పే విధంగా ప్రభుత్వాలు కృషి చేయడం లేదు. కొత్త కంపెనీలు రావడం పక్కన పెడితే ఉన్న కంపెనీలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. టెక్ మహీంద్రా వరంగల్లో సేవలను నిలిపివేసింది. వరంగల్ నగరంలో IT రంగం అభివృద్ధి చెందడానికి అనువైన ప్రాంతంగా చెప్పుకోవచ్చు. నగర శివారులో ఉన్న IT హబ్లో కేవలం 3 నుండి 4 కంపెనీలు ఉంటే నగరంలో మాత్రం 40కి పైగా చిన్న కంపెనీలు IT రంగంలో తమ సేవలను కొనసాగిస్తున్నాయి. వీటితో పాటు ఎక్సిడ్, L&T సంస్థలు వరంగల్ IT సెజ్లో కాకుండా ప్రైవేట్ ప్లేస్లో కొనసాగుతున్నాయి. ప్రభుత్వం నుండి స్టార్టప్, చిన్న కంపెనీలకు ప్రోత్సాహం లేకపోవడంతో కంపెనీలను ఏర్పాటు చేయడానికి ముందుకు రావడం లేదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
రంగం విస్తరిస్తున్నది. అదే క్రమంలో హైదరాబాద్, ముంబై, చెన్నై, బెంగళూరు, ఢిల్లీ ఇటువంటి నగరాలతో పాటు జైపూర్, పూణే, ఇండోర్, మైసూర్, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ ఇటువంటి ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాల్లో కూడా ఐటీని విస్తరించాలని ప్రభుత్వాలు పథకాలు రచిస్తున్నాయి. అలాగే మన telangana ప్రభుత్వం కూడా వరంగల్, కరీంనగర్ లోపల IT విస్తరణ చేయాలి, ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాల్లో కూడా ఐటీని విస్తరించాలని చెప్పి ఒక పాలసీ రూపకల్పన కూడా telangana ప్రభుత్వం చేయడం జరిగింది. పోతే ప్రభుత్వాలు రూపకల్పనకే పరిమితం అవుతున్నాయి తప్ప గత 15 ఏళ్ల నుంచి చూసినా కూడా 2014లో వరంగల్లో IT హబ్ను పెట్టినప్పటికీ, 14 ముందే పెట్టినప్పటికీ కూడా ఇంతవరకు అది అనుకున్నంత మేర మనకు అక్కడ IT విస్తరణ అనేది జరగలేదు. దాదాపు అక్కడ IT కోసం ఒక ఇండస్ట్రియల్ పార్క్ అంటూ ఏర్పాటు చేసినప్పటికీ కూడా మౌలిక వసతుల కల్పన అక్కడ జరగలేదు పూర్తిగా. దాని ఫలితంగానే కొత్త కంపెనీలు రావడానికి కూడా వెనుకంజ వేస్తున్నది మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు అక్కడ వరంగల్ IT హన్మకొండలో, మన మడికొండలో ఉన్న IT హబ్ను కనుక మనం చూసినట్టయితే పక్కనే రాంపూర్ డంపింగ్ యార్డ్ కూడా దాని అభివృద్ధికి పెద్ద ఆటంకంగా పరిణమిస్తుంది. డంపింగ్ యార్డును చూసిన తర్వాత కొత్త కంపెనీలు ఏవి ముందుకు వచ్చే అవకాశాలు కూడా మనకి ఇక్కడ కనిపించడం లేదు. డంపింగ్ యార్డ్ అభివృద్ధికి పెద్ద ప్రతిబంధకంగా మారింది.
అక్కడ ఇప్పుడు దాదాపుగా ఒక జెన్ప్యాక్ట్, మైండ్ట్రీ, తర్వాత మనకు ఒక సిఎన్టీ లాంటి ఒక 3-4 కంపెనీలు దాదాపు ఒక 1000 మందికి ఉపాధి కల్పిస్తున్నాయి తప్ప, తర్వాత ఆ కంపెనీలు తప్ప మరి ఇంకే కంపెనీ కూడా వరంగల్కు రావడానికి ఇష్టపడడం లేదన్న సంగతి మనకు ఎక్స్పర్ట్స్ తర్వాత గవర్నమెంట్ నివేదికలతోనే మనకు తెలుస్తుంది.
1970 నుండి జాతీయ స్థాయి విద్యా సంస్థలతో పాటు వరంగల్ నగరం చుట్టుపక్కల సుమారు 20కి పైగా ఇంజనీరింగ్ కాలేజీలు నడుస్తున్నాయి. ఇంజనీరింగ్ పూర్తి చేసిన విద్యార్థులు IT రంగంలో స్థిరపడడానికి హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాలకు వెళ్లాల్సి వస్తుంది. అదే వరంగల్లో IT అభివృద్ధి చెందితే విద్యార్థులంతా ఇక్కడే సేవలు కొనసాగించడంతో పాటు స్థిరపడడానికి ఎక్కువగా అవకాశాలున్నాయి.
ఎక్కువ హైదరాబాద్లోనే పరిశ్రమ అంతా కాన్సన్ట్రేట్ అవుతుంది. దీనికి వరంగల్లో కనుక మనకు IT విస్తరించాలన్నా, జీసీసీలు అభివృద్ధి చెందాలన్నా కూడా ప్రభుత్వం తన విధానాలను మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఆచరణాత్మక శైలికి రావాల్సిన అవసరం ఉంటుంది. ఇది మన ఉదాహరణగా మనం చూసినట్టయితే ఇక్కడ మనకు వరంగల్ IT హబ్లో బేసిక్ ఎమ్యూనిటీసే లేవు కంపెనీలకు అవసరమైనవి. తర్వాత ఇక్కడ ఆ కంపెనీలు పెట్టాలంటే ఇక్కడ విన్ విన్ సిచ్యువేషన్ ఉంది. అంటే జనరల్గా ఏం చేయాలి, ద్వితీయ తృతీయ శ్రేణి నగరాల్లో జీసీసీలను గాను IT హబ్లను గాను ఎంకరేజ్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ ఈ నగరాలకు తగిన స్థాయి లోపల ఆ కంపెనీలకి రాయితీలను ప్రోత్సాహకాలను కల్పించవలసిన అవసరం ఉంది.
1981 వరకు సేవలందించిన ఎయిర్పోర్ట్ మూతపడడం జరిగింది. వరంగల్ పారిశ్రామిక IT hub రంగంలో అభివృద్ధి చెందడానికి ఈ ఎయిర్పోర్ట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. వ్యాపారులతో పాటు IT కంపెనీల యజమానులు వరంగల్ నగరానికి రావడానికి సులభతరం అవుతుంది. ఎయిర్పోర్ట్ ప్రారంభానికి రైతులు భూములు ఇచ్చేందుకు కొంతమంది ముందుకు వచ్చినా ఇంకా ప్రభుత్వం రైతులకు భూ పరిహారం ఎంత చెల్లించాలో కొలిక్కి రాలేదని చెప్పొచ్చు. కానీ వరంగల్ నగరంలో అన్ని సదుపాయాలు ఉన్నా హైదరాబాద్కు వెళ్లేందుకే యువత మొగ్గు చూపుతున్నారు. మడికొండ ప్రాంతంలో డంపింగ్ యార్డ్తో కంపు కొడుతూ కంపెనీలను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ప్రభుత్వం వెంటనే వరంగల్ నగరాన్ని IT హబ్గా తీర్చిదిద్దే ప్రయత్నం చేసి కంపెనీలకు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి వరంగల్ నగరాన్ని ప్రపంచంతో పోటీ పడే విధంగా చూసే బాధ్యత ప్రభుత్వాలపై ఉందని వరంగల్ ప్రజలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.